హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా అండి, రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కల్లవచర్ల అనే ఊరు మాది. ఇవన్నీ తూర్పు జాతి పుంజులు. వీటి ధరలు వచ్చేసరికి 4,000 నుంచి 12,000 పైన వరకు ధర, 12,000 13,000 వరకు రేటు ఉందండి. ఎందుకంత రేటు ఉందంటే ఇవాళ కాస్త ముదరలు, బలాలు, అలాగే కాస్త వీటి తప్పని వీడియోలు పెడతానండి. నేను బాగున్నాయని చెప్పను, ఎందుకంటే నేను తీసుకొచ్చిన వెంటనే రెస్ట్ ఇవ్వకుండా వీటి తప్పనీళ్ళు పెడతాను. ఆ తప్పని నచ్చిందే తీసుకోండి, నచ్చంది వదిలేసేయండి. తర్వాత అది మళ్ళీ రెస్ట్ దొరికాక దానికి మేము మళ్ళీ సపరేట్గా పెడతాం. ప్రతిదీ మేము చెక్ చేసి తెచ్చుకునేవే, భయం లేదు. అలాగే రేట్లు ఎక్కువ ఉన్నాయండి ఇవాళ. ఎందుకంటే ఈ పికప్ ఉన్నవి తేవాలంటే ఎవరైనా చిన్న దొడ్డేసుకుని తయారు చేసుకునే వాళ్ళ దగ్గర తీసుకురావాలి. అవి తీసుకురావాలంటే రేట్లు ఎక్కువ ఉంటాయి. ఆ రేట్లు ఎక్కువ ఉన్నవి మీకు రేట్ ఎక్కువ పడుద్ది. మేము తిరిగే ఛార్జీ వాళ్ళని అక్కడి నుంచి మాకు అలాగే రద్దులు పోతాయండి. 100 కోళ్ళు ఖచ్చితంగా కనీసం 30 రద్దు పోద్ది. ఆ రద్దు ఇందులో మేము పెట్టాం. ఈ ఛార్జెస్ అన్నీ పడతాయండి. దీనికి మీకు పర్లేదు కొనుక్కోవచ్చు అనుకున్న వాళ్ళు కొనుక్కోండి. రేట్లు పెద్ద కోడి మీద అయితే కొంచెం తగ్గించగలం, కానీ చిన్న కోడి మీద అయితే మాత్రం ఏం తగ్గించలేమండి. అది వాస్తవం చెప్పేస్తున్నాం, ఎందుకంటే మనకేం మిగలదు. వీటిని ఒక బ్యాచ్ పెట్టాలంటే 4 రోజులు పని అండి. కోళ్ళు రప్పించడానికి 2 డేస్ పడుతుంది. వీటి యొక్క ఫోటోలు, వీడియోలు, వీటి ప్రేజు, హైటు, వెయిట్లు అవన్నీ కొట్టడానికి ఒక రోజు. తర్వాత ఇదంతా ప్యాకింగ్లన్నీ బయటికి వెళ్ళడానికి 2 రోజులు అండి. అంటే ఒక బ్యాచ్కి 5 రోజులు పని అండి అది. ఆ 5 రోజుల పనికే మీకు వేసే లాభం అనమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎవరూ తప్పుగా అనుకోకండి. అలాగే పాపం మన దగ్గర కొనుక్కొని అమ్ముకుంటాం అనుకున్న వాళ్ళు అస్సలు నా దగ్గర కొనకండి. ఎందుకంటే నేను వేసుకునే లాభం, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అన్నీ ఎక్కువైపోయి మీరు అమ్మలేరు, ఇబ్బంది పడిపోతారు. మీరు ఎక్కడైనా అమ్ముకోవాలంటే ఎవరైనా సరే రీసేల్ చేసుకునే వాళ్ళు ఉదయాన్నే లేచి పొద్దున్నే సూర్యుడు రాకముందు కష్టపడి బయటికి వెళ్ళి ఎక్కడో దగ్గర ఈ రైతు కాడో లేకపోతే ఇంకో దగ్గర బాగా దెబ్బలాడిందని తెచ్చుకొని మీరు దాన్ని చెక్ చేసి అమ్ముకుంటే మీకు డబ్బులు మిగులుతాయి. అంతే తప్ప ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకుంటే నేను ఎలాంటిది ఇస్తానో మీకు తెలియదు. మళ్ళీ మీరు దాన్ని అమ్మేటప్పుడు మీరు ఇబ్బంది పడతారు. అటువంటి పొరపాటు అయితే చేయకండి. అలాగే నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా వచ్చేసి గేటు దగ్గర ఉన్నామని ఫోన్ చేయకండి. ఎందుకంటే నేను ఒక రోజు ఉంటాను, ఒక రోజు ఉండను. ఖచ్చితంగా మా దగ్గర రావాలంటే ముందు మాకు ఫోన్ చేసి నా ఫోన్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకుని మా లొకేషను, మళ్ళీ రెండో ఫోన్ నెంబరు, ఒక స్పేర్ ఫోన్ నెంబర్ తీసుకునే రావాలి. మీరు డైరెక్ట్గా వచ్చి గేటు దగ్గర ఉన్నానంటే ఆ గేటు దగ్గర ఉండిపోతారు. ఎందుకంటే మేము కోల్ బ్యాచ్ అయిపోయిందంటే మళ్ళీ మనం కోల్ రప్పించడానికి ఎక్కడ ఉంటామో మాకే తెలీదు. అది కూడా అర్థం చేసుకోండి. నెక్స్ట్, ఎవరికైనా 20 కోళ్ళు 30 కోళ్ళు కావాలంటే ముందుగా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఒక 50,000 అడ్వాన్స్ ఉంటుంది. ఒక అడ్వాన్స్ ఉంటుంది. కోళ్ళు అయితే 5-6 రోజులు టైం పడుతుంది ఇస్తాం. మీకు ఎన్ని కావాలో చెప్పండి, అన్నిసార్లు తెలుస్తాం. తర్వాత తీసుకెళ్ళేటప్పుడు మీరు చెక్ చేసుకుని నచ్చినవి తీసుకెళ్ళిపోవచ్చు. ఆ నచ్చకపోతే మీ డబ్బులు సరిపోయిన కూడా తీసుకెళ్ళిపోవచ్చు నచ్చినవి, అందులో భయం ఏం పడక్కర్లేదు. ఒకవేళ మీకు నచ్చకపోయినా మీ 50,000 మీరు పట్టుకెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అవి ఎందుకు చెప్తున్నాం అంటే ప్రతి సంవత్సరం మనం ఒక్కొక్క ఫామ్కి రీసేల్ చేసుకునే వాళ్ళు కొందరు ఉంటారు డైరెక్ట్గా. అంటే కొద్ది పెద్ద మకాల్లో ఇందులో కలిసే కోళ్ళు ఉంటాయి, వాళ్ళు తీసుకెళ్తారు. వాళ్ళకి చెప్తున్నామండి ఇది 20 కోళ్ళు, 30 కోళ్ళు, 40 కోళ్ళు పట్టుకెళ్తారు కొందరు. వాళ్ళకి కావాలంటే ముందు ఆర్డర్ పెట్టుకోవాలండి, ఒకే రోజు వస్తే దొరకవు. మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఒక 30 కోళ్ళు కావాలంటే కనీసం 5-6 రోజుల ముందు ఆర్డర్ పెట్టుకుంటే 30 కోళ్ళు మీకు ఇవ్వగలుగుతాం. ఆ 30 కోళ్ళు మీరు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు, ఒకదాని మీద కాదు, 5-6 వాటి మీద చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. అది కూడా మనం చెప్తున్నాం. ఇది ఇప్పటివరకు ఏ వీడియోలో చెప్పలేదు. ఈ వీడియోలో ఎందుకు చెప్పామంటే ఇప్పుడు అందరికి కూడా 30 కోళ్ళు 40 కోళ్ళు అవసరం అండి ఇక నుంచి. అది వాళ్ళు కూడా చెప్పాము. వాటికి ఖచ్చితంగా 50,000 60,000 అడ్వాన్స్ ఉంటుందండి. అడ్వాన్స్ ఉన్న తర్వాత మీకు ఒక టైం పెడతాం, ఆ టైం అప్పుడు వచ్చి తీసుకెళ్ళాలి. అంతే తప్ప మీకు 30 కోళ్ళు కావాలంటే వాళ్ళు వచ్చేస్తామంటే మన దగ్గర దొరకవండి. ఎందుకంటే వీడియోలు పెట్టిన వెంటనే మన చాలా స్పీడ్గా అవుతాయి. అది నా గొప్ప కాదండి, మీ గొప్పతనం, మీ అందరూ మమ్మల్ని ఆదరించడం వల్ల మా దగ్గర అవుతున్నాయి అవి. ఓకే అండి. అలాగే మీకు ఇంకోటి ముఖ్యంగా చెప్తున్నామండి, ఇది లక్షకి వేసుకోవచ్చా, 2 లక్షలకి వేసుకోవచ్చా, 3 లక్షలకి వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అది మీ దగ్గర కోడి వచ్చిన తర్వాత చూసుకొని అది మీరు ఆలోచించుకోండి. హైదరాబాద్ సైడు 10,000 రూపాయలు కోడిని 5,000కి 3,000కి వేస్తారు. నెల్లూరు కావలి సైడు 4,000 రూపాయలు కొనుక్కొని 50,000కి వేసేస్తారు. అది ఏరియాని బట్టి ఉంటుంది. అలాగే కోడిని తయారు చేసుకుని దాన్ని తయారు చేసుకుని బట్టి దాని ఆలోచన బట్టి ఉంటుంది. అది మీరు అర్థం చేసుకోండి. ఓకే అండి, అందరికీ thank you, thank you all.